Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ రీసెంట్గా చూసినట్టయితే మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి అయితే మనకు రెగ్యులర్గా ఏదో రెగ్యులర్ కానీ కాంట్రాక్ట్ బేసిస్లో కానీ షార్ట్ టర్మ్ బేసిస్లో కానీ అప్రెంటిసెస్ కానీ ఇలా రిక్రూట్మెంట్ అయితే రె రెగ్యులర్గా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి ఒక షార్ట్ టర్మ్ బేసిస్లో ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం షార్ట్ టర్మ్ బేసిస్లో రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే మనకు హిందూ కంపెనీ గురించి ఉంది, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ గురించి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఈ రిక్రూట్మెంట్ ప్లేస్మెంట్ ఎక్కడ చే ఎక్కడ చేస్తారని చెప్పి, ప్లేస్మెంట్ వచ్చేసరికి మనకు బెంగళూరులో అయితే అవుతుంది. ఇక్కడ ఇక్కడ సెమిలాక్ అని ఉంది కదా, సెంటర్ ఫర్ మిలిటరీ అయితే ఎయిర్వర్తినెస్ అండ్ సర్టిఫికేషన్ అని చెప్పి, దానికి సంబంధించిన యూనిట్లో అయితే ప్రజెంట్ ఈ రిక్రూట్మెంట్ వాళ్ళని అక్కడ పోస్టింగ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు మనం డీటెయిల్గా దీంట్లో ప్రతి రిక్రూట్మెంట్ చూసినట్టు వేకెన్సీస్ అన్ని, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎమోల్మెంట్స్, పేమెంట్ ఎంత ఉంది అండ్ ఎలా అప్లై చేసుకోవాలి, ఇవైతే చూసుకుందాం. ఫస్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు వేకెన్సీస్ త్రీ కేటగిరీస్లో ఉన్నాయి. సిఎంఎం లెవెల్ ఫైవ్ ఇంజనీర్ ఒకటి, మిడిల్ స్పెషలిస్ట్ ఒకటి, జూనియర్ స్పెషలిస్ట్ ఒకటి. అండ్ టోటల్గా చూసుకున్నట్టయితే వేకెన్సీస్ టోటల్గా సిఎంఎంకి ఫోర్ ఉన్నాయి, మిడిల్ స్పెషలిస్ట్కి సిక్స్ ఉన్నాయి, జూనియర్ స్పెషలిస్ట్కి కూడా సిక్స్ ఉన్నాయి. దీంట్లో ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ప్రతి దాంట్లో ఒక్కొక్క పోస్ట్ అయితే రిజర్వ్డ్ అయి ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే education qualifications, upper age limit and experience అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలని చెప్పి, ఏ బ్రాంచ్ ఎలిజిబుల్ అని చెప్పి. సిఎంఎం లెవెల్ ఫైవ్ ఇంజనీర్కి అయితే eight to ten years experience ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి forty five years. And qualification వచ్చేసరికి బీబీటెక్ ఉండాలి. డిసిప్లిన్ వచ్చేసి computer science, electronics and communication వాళ్ళకైతే ఉంది. మిడిల్ స్పెషలిస్ట్, జూనియర్ స్పెషలిస్ట్ వచ్చేసరికి ఇది mechanical, electrical, electronics and C S E వాళ్ళకు ఉన్నాయి. మిడిల్ స్పెషలిస్ట్ వచ్చి ఫోర్ టు ఎయిట్ ఇయర్స్ ఉండాలి ఎక్స్పీరియన్స్. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి ఫార్టీ ఇయర్స్, బీబీటెక్ ఉండాలి. Junior specialist two to four years ఉండాలి. Based on experience junior, middle అని చెప్పి కేటగిరీ వైజ్గా డివైడ్ చేయబడింది. అండ్ పేమెంట్ కూడా దాన్ని బట్టి సంబంధించింది, దానికి రిలేటెడ్గానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఏజ్ క్రైటీరియా వచ్చేసరికి అప్పర్ ఏజ్ లిమిట్ డే ఇది మన రికార్డ్ డేట్ వచ్చేసరికి థర్టీ ఎయిత్ ఏప్రిల్కి అయితే అన్ని కన్సిడర్ చేసుకుంటారు. మీ ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ అవన్నీ. ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది as per government norms. Next qualification and requirement చూసుకున్నట్టయితే Qualification regular regular B E B Tech చేసి ఉండాలి. అక్కడ మెన్షన్ చేసిన డిసిప్లిన్ బ్రాంచ్ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఎవరైతే కరస్పాండెన్స్లో, డిస్టెన్స్లలో, పార్ట్ టైమ్గా చేసిన వాళ్ళు, ఈ లెర్నింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. And post qualification experience requirement వచ్చేసరికి <clears throat> మన రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో దాని తర్వాత మాత్రమే ఈ ఎక్స్పీరియన్స్ పొసెస్ చేసి ఉండాలి. మీ బీఈ బీటెక్ అయిన తర్వాత ఇక్కడ మెన్షన్ చేసిన మినిమం ఒకవేళ ఈ బ్రాంచ్ వాళ్ళు ఉంటే mechanical, electrical, electronics, computer science వాళ్ళు వాళ్ళైతే మినిమం టూ ఇయర్స్ నుంచి అయితే ఉంది. మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, అది కూడా బీఈ బీటెక్ క్వాలిఫికేషన్ వచ్చిన తర్వాత చేసి ఉండాలి. జాబ్ డిస్క్రిప్షన్ అండ్ ఇది ఒకసారి మీరు చూసుకోండి, నేను పీడిఎఫ్ లింక్ అయితే పెడతాను ఎక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి ఏందనేది. అండ్ ప్లేస్మెంట్ అండ్ ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్టయితే మనకు బెంగళూరులో అయితే ప్లేస్ చేయబడతారు. ఫస్ట్ మాట్లాడుకున్నాం కదా వీడియో స్టార్టింగ్లో, సెమిలాక్ అనే యూనిట్ హాల్కి సంబంధించిన, హాల్ డిఆర్డిఓకి సంబంధించిన యూనిట్ ఏదైతే సెమిలాక్ అని ఉందో లేదా ఆర్సీఎంఎస్ అని, దాంట్లో అయితే బెంగళూరులో ఉంది. అక్కడైతే ప్లేస్మెంట్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని అక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది. అండ్ ఎమ్లాయ్మెంట్ చూసుకున్నట్టయితే మనకు సిఎంఎం లెవెల్ ఫైవ్ ఇంజనీర్కి వచ్చేసరికి సిక్స్టీ థౌసండ్ ఉంది. పీఎఫ్ డిడక్షన్ తర్వాత అయితే fifty two thousand eight hundred rupees అయితే ఉంది. మిడిల్ స్పెషలిస్ట్ వాళ్ళకి fifty thousand gross, junior specialist వాళ్ళకి ఫార్టీ థౌసండ్ గ్రాస్ ఉంది. ఈ అడిషన్ ఈ పేమెంట్ కాకుండా మనకు fifteen thousand per annum will be paid towards reimbursement of experience expenses for premium to take life insurance. ఈ లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కోసము ప్రతి మంత్ ప్రతి ఇయర్ మీకు ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ వచ్చి ఫైవ్ ల్యాక్ రూపీస్ ఉంటుంది. అండ్ యూనిఫామ్కి, స్టిచ్చింగ్ ఛార్జెస్కి, షూ అలవెన్స్కి అయితే సపరేట్గా no separate amount will be paid for uniform, stitching charges, shoe allowance. Just మీకు ఇచ్చిన పేమెంట్ కాకుండా ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, life insurance and health insurance. P F deduction ఉంటుంది. Yearly hike or increment five percent అయితే ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ జిఎస్టీ తోటి కలుపుకొని. And candidates belonging to S C, S T, P W D వాళ్ళు అయితే ఎగ్జామ్ ఫీ నుంచి ఎగ్జామ్ చేయబడ్డారు, వాళ్ళు కట్టనవసరం లేదు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చేసరికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సర్టిఫికేట్స్ పెట్టుకోండి ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశారో, already valid email I D, caste or tribe certificate, all certificates or testimonials in respect of quali qualification సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ అయితే పెట్టుకోండి. Photograph and sign, photograph photograph వచ్చేసరికి should not exceed fifty K B, J P G ఫార్మాట్లో ఉండాలి. క్యాండిడేట్ సిగ్నేచర్ కూడా should not exceed fifty K B, J P G ఫార్మాట్లో ఉండాలి. All details of employment, post qualification experience. ఎవరైతే క్యాండిడేట్స్ ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే డెడ్ లైన్ డేట్స్ చూసుకోండి ఒకసారి. ట్వంటీ నైన్త్ మే అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ అప్లికేషన్. ఇది జూన్ సెవెంత్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ రిసీవింగ్ అయితే లింక్ అయితే యాక్టివ్లో ఉంటుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. No other means of or mode of application will be accepted అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓన్లీ ఆన్లైన్లో అప్లై చేసిన మాత్రమే యాక్సెప్ట్ చేసుకుంటారు. మిగతా వాటికి దేనికి కూడా త్రూ పోస్ట్ పంపించడము, ఆఫ్లైన్లో చేయించడము అలా అయితే కుదరదు. అండ్ కింద మనకు స్టెప్స్ ఫీ ఎలా కట్టుకోవాలని చెప్పి అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుందాము. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి మనకు రిటన్ టెస్ట్ ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటారో దాన్ని కొంతమంది షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని అయితే రిటన్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. రిటన్ టెస్ట్ ఓన్లీ బెంగళూరులో బెంగళూరు సిటీలో మాత్రమే కండక్ట్ చేయడం కండక్ట్ చేస్తారు. అండ్ రిటన్ టెస్ట్ వచ్చేసి ఆఫ్లైన్లో ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. క్యాండిడేట్స్ ఎవరైతే ప్రిస్క్రైబ్డ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా పైన మెన్షన్ చేసిన ఎక్స్పీరియన్స్ అండ్ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళకైతే రిటన్ టెస్ట్కి ఇంటిమేషన్ అంటే త్రూ ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ కమ్యూనికేషన్ అయితే జరగడం జరుగుతుంది HAL ద్వారా. Candidates are required to attend the written test on the date, time and venue at their own expense. ఎలాంటి ట్రావెలింగ్ అలవెన్స్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. క్యాండిడేట్స్ బై ఓన్ మీరైతే అరేంజ్ చేసుకోవాలి ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి. రిటన్ టెస్ట్ ఓన్లీ బెంగళూరు సిటీలోనే జరుగుతుంది. టెస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకు టెస్ట్ వచ్చేసి two and half hours duration and test will be in three formats. ఎంసీక్యూసే. Part one వచ్చేసరికి ట్వంటీ ఎంసీక్యూస్ ఉంటాయి జనరల్ అవేర్నెస్. పార్ట్ టూ వచ్చేసి forty M C Qs English and reasoning. Part three వచ్చేసరికి డిసిప్లిన్ క్వశ్చన్స్ హండ్రెడ్ ఎంసీక్యూస్ ఉంటాయి ఇంజనీరింగ్ డిసిప్లిన్ సంబంధించింది. There there is no negative marks అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. టెస్ట్ ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే కండక్ట్ చేస్తారు. అండ్ ఎవరైతే ఎగ్జామ్లో షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళనైతే వన్ is to five రేషియోలో ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. సో మెడికల్ స్టాండర్డ్స్ ఇచ్చారు, character and general conditions. So candidates ఎవరైతే మీరు చెప్పిన స్ట్రీమ్ నుంచి ఉన్నారో, బ్రాంచెస్ నుంచి ఉన్నారో, mechanical, electrical, electronics, computer science engineering and B Tech తర్వాత మీరు ఎక్కడైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీరైతే అప్లై చేసుకోండి హాల్లో. ఇది ఫస్ట్ టూ ఇయర్స్కి అని చెప్పారు. తర్వాత మీ పర్ఫార్మెన్స్ బట్టి అక్కడ రిక్వైర్మెంట్ బట్టి can be extendable by one more year అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంది కదా, short period for two years extendable by one one more year అని చెప్పి. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే, ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే హాల్లో ఎక్స్పీరియన్స్ చేయాలంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వర్క్ ఎక్స్పీరియన్స్ పొందాలనుకుంటే మాత్రం ఒకసారి అప్లై చేసి మీరు అయితే అప్లై చేసుకోండి. పేమెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. పేమెంట్స్ కూడా శాలరీ పేమెంట్ అండ్ బెనిఫిట్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి మీరైతే ఒకసారి అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ లైక్, వీడియోని లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే రిక్రూట్మెంట్ గురించి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.